దేవుడి నామానికి వందనాలండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి మరియు పాస్టర్ అమ్మగారికి, ఇక్కడ ఉన్న పెద్దలు మరియు సంఘస్థులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటున్నాను. నేను చెప్పవలసిన సాక్ష్యం పాస్టర్ గారు ముందుగానే తెలియపరిచారు. నేను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కానిస్టేబుల్గా రిక్రూట్ అయ్యాను. కానిస్టేబుల్గా రిక్రూట్ అయిన తర్వాత మా నాకంటే ముందు మా అమ్మగారు దేవుణ్ణి నమ్ముకుంటాం వల్ల నన్ను ఈ పోలీసు ఉద్యోగం చెడిపోవడానికి కారణం అందరితోటి దొంగలతోటి మిగతా వాళ్ళు అందరు రౌడీలతోటి రకరకాల వాళ్ళతోటి తిరగవలసి వస్తుంది ఇతను. కాబట్టి దేవుడి నామానికి దేవుడు నమ్ముకుని నేనుంటే అన్యుల్లాగా ఈడు తయారవుతాడని చెప్పి మా అమ్మగారు అక్కడ నేను ద్వారకా తిరుమలలో డ్యూటీ చేస్తుండగా నువ్వు అర్జెంటుగా రమ్మని చెప్పి అక్కడ ఎవరితోటో కౌరు పెట్టారు. కౌరు పెడితే అక్కడి నుంచి భీమవరం, భీమవరం మా సొంతూరు, భీమవరం వెళ్ళవలసి వచ్చింది. భీమవరం వెళ్ళి వెళ్ళడంతో మా అమ్మగారు ఏం చేశారంటే అక్కడ జేసుదాస్ గారని మన చర్చి లాంటి చర్చి భీమవరాన్ని ఉంటుంది, పెంతుకోస్తు సంఘం. అది నేను చెప్పేది థర్టీ ఫోర్ ఇయర్స్ బ్యాక్, ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం. అప్పుడు మా అమ్మగారు తీసుకెళ్ళి పాస్టర్ గారితో, అండి వీడికి ఉద్యోగం వచ్చింది, కానీ పోలీసు ఉద్యోగం వచ్చింది, నాకు ఎందుకో వీడి మీద అనుమానంగా భయంగానే ఉంది, కాబట్టి ఈయన ఏదైనా చేయండి అని చెప్తే ఆయన తీసుకెళ్ళి తాడేరు కాలువలోకి తీసుకెళ్ళి బాప్తీసం ఇచ్చి, రక్షణ మార్గంలో ఉంటే దేవుడే రక్షించుకుని దేవుడే బతికించుకుంటాడు, కాబట్టి మీరు ఇంక చేయవలసింది చూడవలసింది ఏమీ లేదమ్మా, నువ్వు ఎలాగా రక్షణలోనే ఉన్నావు, మీ పిల్లవాడిని కూడా రక్షణ మార్గంలోనే నిలబెట్టవచ్చు అని చెప్పి తీసుకెళ్ళి రక్షణ ఇప్పించడం, బాప్తీసం ఇప్పించడం జరిగింది. సరేనా, అప్పటి నుంచి కూడా అంటే అంత అంత దేవుడు అనుకున్నంత నిజాయితీగా లేకపోయినా కొద్ది గొప్ప దేవుడు అంటే భయంతో కొంచెం అటు ఇటుగానే నడుచుకుంటూ వస్తున్నా. ఇప్పటికి తర్వాత అలాగలాగే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి రెండు వేల పదమూడు వరకు కూడా బాగానే జరుగుతుంది. రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం మధ్యలో అనుకోని విధంగా ఒక మా శాంతినగర్లో మా బిల్డింగు, ఇక్కడ బిల్డింగ్ మూడు స్టేర్లు పైన వాటర్ ట్యాంక్ దగ్గర వాటర్ లీక్ అవుతుందని చెప్పి పరిగెట్టుకుని పైకి కిందకి దిగిపోయి రెండుసార్లు పైకి వెళ్ళి మళ్ళీ మా వాల్ కట్టేసి మళ్ళీ కిందకు వచ్చి కింద మళ్ళీ మా స్విచ్ కట్టి మళ్ళీ పైకి వెళ్ళి అలా రెండు మూడు సార్లు దిగేటప్పటికి విపరీతమైన పెయిన్ వచ్చేసింది. పెయిన్ వచ్చేటప్పటికి అప్పుడు మా మిస్సెస్ కంగారు పడిపోయి ఏంటి ఇలా నొప్పి వచ్చిందని చెప్పి ఆవిడకి కొంచెం మెడి మెడి మెడికల్ చేసింది. ఆవిడ ఆర్ఎంపీ డాక్టర్ చేస్తుంది. ఆవిడ గబగబా ఆవిడ తెలుసున్న వైద్యం సెలైన్ ఎక్కించి ఇంజక్షన్లు చేసింది. చేసేటప్పటికి ఇదేంటి ఇలా అసలు అయినా సరే అప్పటికి చెయ్యో లాగేస్తుంది, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, చాలా భయంకరంగా ఉన్న పరిస్థితి. ఇలాగా సరే నేను హాస్పిటల్కి వెళ్దామని అని చెప్పి అక్కడ ఏలూరులో సిరి హాస్పిటల్కి అని చెప్పి తీసుకు వెళ్ళారు. ఈ సిరి హాస్పిటల్కి తీసుకెళ్తే నాకు ఒక కారు ఉండేది, కాలేజ్. సిరి హాస్పిటల్కి తీసుకెళ్తే సిరి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వెళ్ళడంతో ఇక్కడ కాదేమో ఇది హార్ట్ ప్రాబ్లం లాగా ఉంది, వేరే హార్ట్ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్తే శంకరమఠంలో ఒక హార్ట్ హాస్పిటల్ ఉంది. హార్ట్ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేటప్పటికి ఎంత నేను కారు నేనే నడుపుతున్నానో హాస్పిటల్కి వెళ్తున్నా. పిలిచి అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ డాక్టర్, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, ఇప్పుడు నాకు చూడడం కుదరదు, మీరు వేరే హాస్పిటల్ తీసుకుపోండి అన్నారు. ఇంకా అక్కడ నుంచి ఇంకా అలాగే మళ్ళీ బయలుదేరి ఎక్కడికి వెళ్దామంటే ఆశ్రమ హాస్పిటల్కి వెళ్దాం అన్నాం. ఆశ్రమ హాస్పిటల్కి వెళ్దాం అనేటప్పటికి ఇంకా బాబా అక్కడి నుంచి కార్ని వేసుకుని మన కర్లంతం దాటేటప్పటికల్లా నాకు పెయిన్స్ బాగా ఎక్కువైపోయి ఇంకా కారు నడపలేని కారులోంచి పడిపోయే పరిస్థితి ఇలాగ వచ్చేసింది. ఇలాగా మన జోసఫ్ పాస్టర్ గారు వాళ్ళ బ్రదరు అండ్ మిస్సెస్ హస్బెండ్ ఒక ఆయన ఉండేవారు, రెడ్డి గారు అని. ఆయన కూడా కారులోనే ఉన్నాడు, నాతో పాటు తిరుగుతున్నాడు హాస్పిటల్కి. ఆయన గబగబా మా ఫ్రెండ్ ఒక అతనికి ఫోన్ చేస్తే ఆయన గబగబా వచ్చాడు, కారు మీద తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆశ్రమ హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పటికి వాళ్ళకి అర్జెంటుగా ముందు ఇమీడియట్గా ఈయన్ని హాస్పిటల్లో జాయిన్ చేసేసేయండి అని చెప్పి బెడ్ వెళ్ళి వెళ్ళడంతో బెడ్ మీద పడుకోబెట్టేసి ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు కట్టేసి రండి అని చెప్పి అన్నారు. అదేంటంటే అది ఇప్పుడు అసలు ఎలాగొచ్చాడు ఈ కుర్రాడు ఇక్కడికి ఇక్కడ దాకా అని అన్నారు. ఎలాగొస్తాడంటే కార్ డ్రైవ్ చేసుకుని వచ్చాడు అన్నారు. ఏంటి కార్ డ్రైవ్ చేసుకుని వచ్చాడా అని చెప్పి సర్లే డబ్బులు కట్టేసి అన్నాను. డబ్బుకి నేను అంత అన్కాన్షియస్ స్థితిలో కూడా నేను డిపా పోలీస్ డిపార్ట్మెంట్ అండి, ఇప్పుడు నేను ఇప్పుడు డబ్బులు కట్టడానికి గవర్నమెంట్ కడద్ది, ఏమన్నా ప్రైవేట్ ఖర్చులు అంటే ఏమన్నా అంటే పెట్టుకుంటామంటే నెంబర్ చెప్పండి అన్నారు. నెంబర్ చెప్పి కోమాలోకి వెళ్ళిపోయాను. నెంబర్ చెప్పిన దాకా ఉన్నాను, నాకు తెలుస్తుంది. ఇంకా తర్వాత ఇంక నేను ఎలా ఉన్నానో ఏం చేస్తున్నానో నాకు ఇంకేం అర్థం కావట్లా. అయ్యేటప్పటికి ఇంకా వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నారు. ఇలాగ మా మిస్సెస్ కంగారు పడిపోయి మరి అప్పుడు ఇప్పుడు present Vijayawada S B special branch D S P చేస్తున్నాడు ఆయన. అప్పుడు సిఏ మహిళా పోలీస్ స్టేషన్లో ఆయన దగ్గర ఆయనకు ఫోన్ చేస్తే ఆయన నేను ఏదో మీటింగ్లో ఉన్నానమ్మా నేను వస్తాను అని చెప్పి ఆయన గబగబా మీటింగ్ క్లోజ్ చేసుకుని పరిగెట్టుకుని హాస్పిటల్కి వచ్చేటప్పటికి వీళ్ళ వాళ్ళు ఏ చలన్లు గిలన్లు ఎక్కేస్తున్నారు. ఆయన ఈ హాస్పిటల్ అంతా ఇది కాదు, ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు అని చెప్పి వాళ్ళ బ్యాచ్ వెళ్తుండే డిఎస్పీ ఎవరికో విజయవాడ ఫోన్ చేసి ఫుల్ లోడెడ్ ఎక్విప్మెంట్ ఉన్న అంబులెన్స్ని విజయవాడ నుంచి రమ్మని చెప్పని చెప్పి అర్జెంటుగా ఫోన్ చేశారు. విజయవాడ నుంచి అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్లో ఎక్కించారు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. ఎంతటికి ఫుల్ కోమాలోకి వెళ్ళిపోయి ఉన్నాను. ఆ తర్వాత విజయవాడ రమేష్ హాస్పిటల్లో మంచి జిల్లాకి స్టేట్కి మంచి ఫేమస్ హాస్పిటల్, హార్ట్కి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేశారు కానీ ఇతను గ్యారంటీ లేదు. ఎవరు వీళ్ళ తాలూకా అంటే మా వాళ్ళు, మా మా మిస్సెస్ ఇంకా వాళ్ళు వచ్చారు. ఇలాగ ఎవరి తాలూకా అంటప్పటికి మన తర్వాత జోసెఫ్ పాస్టర్ గారు కూడా వచ్చారు. వచ్చి భార్య భర్తలు ఇద్దరు వచ్చి అప్పుడే కొత్తగా ఇక్కడ స్థలం దానికి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్, ఒక పదిహేను రోజుల ముందు ఇక్కడ శంకుస్థాపన చేసాం. అంటే ఒక చిన్న గొయ్యి తవ్వి ఇక్కడ మందిరం కట్టుకుందామని చెప్పి, మందిరం ఏ ముహూర్తాన్ని కట్టుకుందామని అనుకుంటున్నామో మందిరం కట్టుకున్న దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా ఏది ఏది కూడా ఎదరికెళ్ళకుండా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ప్రాబ్లం. కానీ ఇక్కడ భయంకరంగా సేవ జరుగుతుంది, ఎన్నో లక్షల మంది సువార్త వింటారు, ఎంతమంది అయినా మారతారు అని చెప్పి నాకు దేవుడు చూపించాడు. పాస్టర్ గారికి పాస్టర్ గారికి కూడా దేవుడు చూపించాడు. అప్పుడు ఇవన్నీ కూడా తుప్పలో డొంకలో అసలు నడుస్తానికి కూడా చూడటానికి కూడా ఇది భయంకరంగా ఉండేది. తర్వాత తర్వాత ఈ రోడ్లు కరెంట్లు ఇవన్నీ వేసారు కానీ అప్పుడు అసలు ఏముండి కాదు. అయితే అప్పటికి అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఇక్కడ స్థలం శంకుస్థాపన చేసాం. ఇలాగ నేను హాస్పిటల్లో కోమాలోకి వెళ్ళిపోయాను కదా. ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చి పాస్టర్ గారు ఇంకా చాలామంది కొంతమంది పాస్టర్లు వచ్చి ప్రార్థన చేస్తున్నారు. ఎవరు వచ్చినా ఏం లేదండి, మరి తీసుకెళ్ళిపోండి మా హాస్పిటల్కి బ్యాడ్ అంటున్నారు వాళ్ళు. తీసుకెళ్ళిపోమంటుంటే లే మీ ప్రార్థన మీ పని మీరు చేయండి, మేము ప్రార్థన చేస్తామండి, దేవుడి పని చేసుకుని దేవుడి పని జరుగుద్ది, దేవుడే నిలబెట్టుకుంటాడు అతన్నే అని చెప్పి అన్నారు. అన్న తర్వాత ఇంకా అలా అలాగే వాళ్ళు మూడు రోజులు అన్నది నాలుగు రోజులు, దాదాపు ఇరవై ఒక్క రోజు ఐసీలో ఉండటం, ఇరవై ఒక్క రోజులు కూడా డాక్టర్లు మాకేం సంబంధం లేదని కాగితాలు రాపించుకుని ఏ టైంని నా చుట్టూరు ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయారు, ఒక నేను తప్ప అందరూ చచ్చిపోయారు. అయినా సరే ఇతను గ్యారంటీ లేదని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఇలాగా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అంటే మా బంధువులు, మా బామర్దులు, మా మామగారు, మా వాళ్ళు చుట్టాల బంధువులు అందరూ వచ్చి ఇతన్ని హాస్పిటల్ చచ్చిపోతాడంట అని చెప్పి ఒక ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు మాకు, ఒకరినేమో మేము తీసుకుంటాం, ఒకరినేమో మేము తీసుకుంటాం, ఈ స్థలం ఒకడు, ఈ పొలం ఒకడు, ఈ ఇల్లు ఒకడు, ఈ ఉద్యోగం ఒకడు అని చెప్పి పని చేసుకుంటున్నారు వాళ్ళు. అప్పటికే పని చేసుకునేటప్పటికి ఆ ఈవిడేమో ఆవిడేమో అలాగే చూస్తుంది, ఏం చేస్తే బాగుండు, ఏం చేయాలని ఏమో ఆవిడకేం కొత్తగా వచ్చింది. అప్పుడు అది కూడా పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు మాకు అక్కడ విజయవాడలో చిన్న సంఘం ఉండేది, ఆ సంఘంలోనే పెళ్లి చేశారు మాకు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితి ఎదురైంది ఏంటని చెప్పి ఆవిడేమో అలాగా ఏం మర్చిపోయి చూస్తుంది. చూస్తుంటే దేవుడు బతికించి మెయిన్ ఐసీలోంచి కింద ఐసీలోకి మార్చారు. కింద ఐసీలోకి వచ్చి రావడంతో ఏకంగా వాళ్ళందరూ అప్పటికి వీడు బతికిపోయాడు వీడు అని చెప్పి సర్దుకున్నారు. ఆ తర్వాత పాస్టర్ గారు రోజు వచ్చి ప్రార్థన చేసి ఇంటికాడ నుంచి కొద్దిగా చారును, కొద్దిగా బీరకాయని, లేకపోతే ఇంకా వెజిటేబుల్ కర్రీస్ కొంచెం ఒక బాక్స్లో గిన్నెడు అన్నం పట్టుకుని వచ్చి నాకు అలాగే స్పూన్తో పెట్టేవారు. అలా అలాగా వారం రోజుల్లో బయటకు ఐసీలోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక వారం రోజులు చూశారు.
చూసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి ఇక్కడికి వచ్చి ఎంత సంపాదించినా ఎంత కూడబెట్టుకున్నా ఇదంతా కూడా వృధా, వేస్ట్, మనం పట్టుకెళ్ళేది ఏమీ ఉండదు అని చెప్పి అప్పుడే నేను ఇక్కడికి వచ్చి, సార్ మనం శంకుస్థాపన కాదండి, ఇది మొదలుపెట్టి చర్చి కడదామా సార్ అని చెప్పంటే, మా మాది మా పరిస్థితి ఎంతకంతేనండి అని చెప్పి పాస్టర్ గారు అన్నారు. అంటే సరే అని కొంత నేను వేసుకుని కొంతకాలం కష్టపడి ఈ చర్చి విషయంలో పాస్టర్ గారు పాస్టమ్ గారు మీ అందరి కోసమే కష్టపడుతున్నారు, లేకపోతే దేవుడి దగ్గర వాళ్ళు మే ఏదన్నా బహుమతి కోసం ఆశపడుతున్నారో కానీ ఈ చర్చి మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు చాలా కష్టపడుతున్నారు. చాలా శ్రమ, చాలా డబ్బులతోటి ఖర్చు, చాలా ఆర్థికంతో బాధ. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది అయితే స్థలాన్ని దొబ్బేయడానికి ప్లాను. ఒక ఒక ఎమ్మెల్యే అయితే మిమ్మల్ని కేకేసి, మీరు ఎక్కడ చర్చిగా అసలు ఎవరిని అడుగు కడుతున్నారో అసలు చర్చి కట్టడం ఏంటి, మిమ్మల్ని లోపలేస్తాను, మిమ్మల్ని ఇప్పటికే జైలు పంపిస్తానని చెప్పి ఒక ఇదిగా మాట్లాడాడు. అప్పుడు నేను కూడా ఉన్నాను దగ్గర, ఇలాగంటాడేంటి అయినా మాకేదో చర్చికి కరెంటుకి వాటర్కి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతానికి వెళ్ళాం మేము, అంతేగాని ఆయన ఏం సాయం చేయ డబ్బులు ఏం సాయం చేయమని చెప్పి అనలేదు. ఆయన ఇలా మూర్ఖత్వంగా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పి అనుకున్నాం. అనుకుని సరే దేవుడే చూసుకుంటాడులే, మన దేవుడి పని మీద వెళ్ళాం కానీ ఈయన మేర్బాణి కోసం లేదా ఈ ఎమ్మెల్యే గారి ప్రభావం కోసం వెళ్ళలేదు కదా అని చెప్పి మేము అందరం చాలా ఇచ్చే కష్టపడి బాధపడి వచ్చేసాము. వచ్చిన తర్వాత దేవుడు ఈ పని చూసుకుంటున్నాడు. ఇలాగా కరెంటుకి పాపం దగ్గర దగ్గర అరవై వేల రూపాయల దాకా ఖర్చు పెట్టి చుట్టుపక్కల అక్కడ జనరల్ పోల్స్ లేవు, వీధి కరెంట్లు లేకపోవడం వల్ల వీళ్ళు నా పెద్ద ఇది గ్రేడ్ టూ కరెంటు వేయించుకుని మీటర్కి బోల్డు డబ్బు ఖర్చు పెట్టుకుని ఏకంగా కరెంట్ వేయించుకుని మీరు అందరూ ఇప్పుడు ఇక్కడ ఫ్యాన్ల కింద కూర్చున్నారంటే దీని వెనకాల అపారమైన కష్టం, ఎంతో శ్రమ ఉంది. దయచేసి ఎంత ఎందుకు ఎంత కష్టపడి చేస్తున్నారో మీరు అందరూ వినియోగించుకోవాలని ఎప్పుడు కూడా ఈ సంఘం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. మొట్టమొదటిగా ఎంత దూరం ప్రయాణం చేయవలసిన వాడన్నా ఒక అడుగు నుంచే స్టార్ట్ అవుద్ది. ఎంత పెద్ద చర్చిలో వేల కొద్ది జనం ఉన్నా సరే ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచే ప్రారంభం అవుతూ నేను చూశాను. కాబట్టి మీరందరూ కూడా దీన్ని వినియోగించుకుని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని. అలాగే నాకు ప్రమోషన్ విషయంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిలో మన హెడ్ కానిస్టేబుల్గా నేనేమో ఉన్నానప్పుడు ఇలాగ మన పాస్టర్ గారు ఎంత నమ్మకం ఎంత విశ్వాసం అంటే పాంప్లెట్ వేసేసారు, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ రెహమాన్ గారు అని చెప్పి. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ వేసారంటే ఆ పా ఆ పాంప్లెట్ ఏమో మా ఆఫీస్కి వెళ్ళిపోయింది. అది మా ఆఫీస్కి ఎవరో పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి నువ్వు హెడ్ కానిస్టేబుల్, ప్రమోషన్ లేదు, ఏమీ లేదు, అసలు ఇప్పుడు పడిపోయి లిస్ట్ కూడా లేదు, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు వచ్చి ఎంత దారుణంగా అప్పుడే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ని ఎలాగ ఏం చేసావు అని చెప్పి అన్నారు వాళ్ళు. అనేటప్పటికి మా పాస్టర్ గారు ఏదో ఏం చేశారు, జరిగింది ఏదో జరిగింది, అదేమన్నా ఉంటే దేవుడు చూసుకుంటాడులే, మీరేం దాని గురించి ఏమి అంటే ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే చాలా ఇబ్బంది కదా అన్నారు. అలాగే అనుకున్నాం, సరే దేవుడిని ప్రార్థించి అవకాశం ఉంటే దేవుడే చేస్తాడులే అని చెప్పి ఊరుకున్నాం. అనుకోని విధంగా లిస్టు ఎనభై మంది లిస్టులోంచి ఎనభై నుంచి అరవై, డెబ్బై, ముప్పై అలాగ వచ్చి ఆఖరికి లిస్టులో ఐదుగురు ఉంటే కూడా దాంట్లో ఒకటి ఉంటుంది, ఇద్దరు ఉంటే కూడా ఇద్దరిలో ఒకటి ఉంటుంది. దేవుడు ఎలాగైతే నన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకుని అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్లో ప్రయారిటీ లిస్ట్లో ఉన్నాను. అది కూడా దేవుని చిత్తం అయితే అది కూడా జరుగుతుంది. ఈ ఎలక్షన్ గురించి దీని గురించి అది ప్రయారిటీ పెండింగ్లో ఉంది. గొప్ప దేవుడు గొప్ప ఆశీర్వాదంతో మమ్మల్ని నడిపించాడు. ఈ చర్చికి నా వంతు సహకారంగాను ఎప్పుడూ కూడా మీ అందరికీ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలి.